గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చెట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
కానీ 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 అది అది ఎలగద్దు సార్. ఇక్కడ చూడమా.
గ్లాసులో బియ్యం పోయింది.
గోరింటాకు మీద మరొక పాట పాడిన వాళ్ళకు గిఫ్ట్. మా ఒకటి మా దయచేసి
దా ప్రసన్న ఇట్లా. మెంబర్షిప్ దంచండి. మీరు దంచండి, నేను వీడియో తీస్తాను, మీ ఇష్టం. రండి కానీ ఆడ తీసేస్తా ఎక్కడ.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఆ, స్థలం వెనక్కి పోవాలి. ఆ చీరలన్నీ ఉన్నాయి మా వెనకల. ఆ, మీరు కూడా వస్తున్నారు సార్.
మళ్ళీ వీళ్ళు నెక్స్ట్ బ్యాచ్.
నిద్రలో కూడా దీని గురించి ఆలోచన చేస్తుంది, ఇంకెవ్వరు చేయదు. ఎవరు చేసినా కానీ పక్క పోతాం, కానీ భాగ్య మటుకు ఈ కార్యక్రమం పెట్టినామంటే ఇది సక్సెస్ కావాలి, ఇది పట్టుదల పట్టాలంటుంది ఏదైనా. నేను బాగా గమనించాను. నన్ను కూడా నువ్వు వచ్చేయాలా కావి త్వరగా తొందరగా రా అంటుంది. అంటే మనుషులు అంత ఉత్సాహం ఉంటేనే ఏ కార్యక్రమమైనా ముందుకు సాగుతుంది. అది లేకుంటే గిన ఎప్పటికీ కూడా ఏ కార్యక్రమం జరగదు. ఎప్పుడు మొదట ఉన్న ప్రెసిడెంట్కు ఉత్సాహం ఉండాలా, ధైర్యం ఉండాలా, సాహసం ఉండాలా. అదే గెలుపుని సాధిస్తుంది అని చెప్తా. అదే గెలుపుని సాధించింది. కంగ్రాచులేషన్ భాగ్యక్క. మన బాధ్యత ఎంతో.
అంటే అది చిన్న పని కాదు. అది కాకుండా ఒక సంవత్సరం చీకటి రోజుల్లో కూడా ఆమె కార్యక్రమాలు చేసింది. మనము మనకు అవార్డు ఇస్తే కూడా మనము గేట్ దగ్గరే అవార్డు ఫంక్షన్ కూడా చేసుకోవడం కూడా మీరందరూ చూశారు. అదేమి గొప్ప కాదు. అలాంటి రోజుల్లో కూడా ఆమె ఆ కార్యక్రమం చేయగలిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన AVOPA మహిళా విభాగం ప్రొద్దుటూరు యూనిట్ సభ్యులందరికీ నమస్కారములు. నేను అధ్యక్షునిగా ఉన్న కాలంలోనే స్టేట్ ప్రెసిడెంట్ గారు మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయమని కోరడం, కోరిన కొద్ది కాలంలోనే ఏర్పాటు చేయడం, అధికారం ఏర్పాటు చేయడము, దానికి స్టేటు అధ్యక్షులు రాంబాబు గారు మరియు మహిళా విభాగం అధ్యక్షురాలు నిర్మల గారు రావడం, ఇంకా కొందరు ప్రముఖులు రావడం జరిగింది. ఆ రోజు చాలా చక్కగా ప్రమాణ స్వీకారం జరిగింది. మధ్యలో మళ్ళీ ఒక సంవత్సర కాలం ఏదో కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగినా ఆ కాలంలో కూడా మళ్ళీ ఎంతో పోరాట పటిమతో అవకాశం లేకపోయినా, మరి బిల్డింగ్లో చేసుకునే అవకాశం లేకపోయినా కూడా బయటనే చాలా చక్కగా పట్టుదలగా నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేనే అధ్యక్షునిగా ఉండడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఈ రెండు సంవత్సరాలు కూడా నేను మీకు ఇదే రకంగా అంతకుముందు ఏ రకంగా సహకారం అందించానో ఈ రెండు సంవత్సరాలు కూడా మీకు పూర్తిగా సహకారం అందిస్తానని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రెండు సంవత్సరాల కాలంలో అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు చాలా చక్కగా ఒక సంస్థ చక్కగా నిర్వహిస్తున్నారు అంటే అకౌంటబిలిటీనే ముఖ్యం. ఆ అకౌంటబిలిటీ అనేది చాలా చక్కగా రెండు సంవత్సరాలు ఎంత చక్కగా తయారు చేశారనేది మీ అందరు ఇప్పుడు చూశారు. చాలా చక్కగా ఉంది.
ఒక సంస్థ అభివృద్ధి చెందాలంటే అకౌంటబిలిటీనే ముఖ్యం. చాలా చక్కగా చేశారు. అందుకు భాగ్యలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు సుధా, నేను ఈసీ మెంబర్ని. ఇక్కడికి వచ్చిన మహిళా విభాగ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు. అక్క టూ ఇయర్స్ చాలా బాగా చేశారు. ఒక టూ ఇయర్స్లో సెవెంటీ ఫైవ్ ప్రోగ్రామ్స్ చేయడం అంటే ఆషామాషి కాదు. అందులో ఒక వన్ ఇయర్ ఎలా ఉందంటే చాలా, ఇందాక చెప్పారు కదా, చాలా చీకటి ప్రపంచంలో పెరిగినట్టు అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నిట్లలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను, చాలా బాగా చేశారు. నా ఒపీనియన్ అంటే ఇక ఉండే టూ ఇయర్స్ కూడా, అంటే ఈవెన్ సార్ గారు చెప్పినట్టు రూల్ ప్రకారం ఉండొచ్చు అంటున్నారు కాబట్టి నా ఒపీనియన్ అయితే తను ఉంటే చాలా బాగుంటది. ఇంకాస్త మనం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇలా మహిళా విభాగంలో పార్టిసిపేట్ చేయడం, ఇది అంటే ప్రోగ్రామ్ పెట్టడం తర పెట్టిన తర్వాత నేను కూడా పార్టిసిపేట్ చేశాను. సో అందరికీ మంచి అవకాశంగా ఉంటుంది. ఇంకా సభ్యులందరూ కూడా మంచిగా మెంబర్స్ని జాయిన్ చేసేసి ఇంకొంత వినూత్నంగా కొత్త కొత్త ప్రయత్నాలు చేసే, అంటే సమ్ ప్రొద్దుటూరు అంటే ఒక సింబాలిక్గా సిరిపురము, సమ్ మన అమ్మవారు అలా ఇలా స్పెషలైజేషన్ ఉందో అలాగే మహిళా విభాగం అంటే కూడా ఒక స్పెషల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భాగ్యక్క, మీరు నెక్స్ట్ టూ ఇయర్స్ కూడా ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. అందరిది ఏమో నాకు తెలియదు, నా పర్సనల్. ఓకే, అందరూ.
ఇక్కడ మనం కేవలం ఇట్లా సెలబ్రేషన్సే కాకోకుండా మనకి ఇక్కడ కేకేపల్లి మహేష్ అని మన ఊర్లో ఉన్నటువంటి వైశ్యులు యాక్సిడెంట్లో కారణమైపోయిన దాతల సహాయంతో వారికి అందించడం జరిగింది. ఏడు వేల రూపాయలు మన చిట్టెం రమేష్ సార్ గారు ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయలు సభ్యులందరూ కలిసి సరుకులు అంటే ఇవ్వ ఇస్తామని అన్న వాళ్ళందరూ కలిసి మూడు వేల రూపాయలకు ఇంటికి కావాల్సినటువంటి సరుకులు మనం అందించడం జరిగింది. అంటే ఆ రోజు కార్యక్రమానికి కావాల్సినటువంటి సరుకులు నగదు రూపేణా సరుకుల రూపేణా ఇవ్వడం జరిగింది. అలాగే ఆగిపోగా మిగిలినది మనకు ఖర్చుగా రావడం జరిగింది. ఆ రోజుకి జనవరి నాటికి మనం చేసుకున్నాం. తర్వాత వైఎంఆర్ కాలనీలో మళ్ళీ ఇది చెప్పడానికి మనసు అంగీకరించట్లేదు. ఆ రోజు కార్యక్రమం చేసుకోవాలనుకున్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం జరుపుకోలేకపోయినాము. కానీ ఖర్చు అయితే వచ్చింది. అది మనము ఆ రోజు స్వీట్లు అందుకు తెప్పించుకొని అందరం కూడా తినాలని అనుకున్నాము, కేక్ అందుకు. కానీ తిన్నాము, కేకులు కూడా కట్ చేసుకున్నాము.
ఏ కట్ చేసుకున్నాం.
రెండు వేల తొమ్మిది వందల రూపాయలు దానికి.
ప్రకృతి వడిలో చేసుకోవడం జరిగింది. సరే, వాటి గురించి ఎక్కువ చర్చించుకోవడం అనేది సబబుగా అనిపించట్లేదు. దాంట్లో దానికి అయినటువంటి ఖర్చు రెండు వేల తొమ్మిది వందల రూపాయలు.
కేకు, స్వీట్లు.
కేకు, స్వీట్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం. తర్వాత లాయర్స్ డే సందర్భంగా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో తెల్లాకుల పద్మజ గారికి, సివి జయలక్ష్మి గారికి మనము సన్మానం, వారి ఇంటికి వెళ్ళి మనం సన్మానించుకోవడం జరిగింది. ఆ రోజు అయినటువంటి ఖర్చు వచ్చేసి రెండు వందల రూపాయలు. పూలమాలలు, శాల్వాలన్నీ కూడా మేము తెచ్చాము. పూలమాలలకు మాత్రమే ఖర్చు అయింది. తర్వాత మహిళా విభాగ ఆధ్వర్యంలో సన్నతి శ్రీనివాసులు గారి సహాయంతో మున్సిపల్ స్కూల్ యందు చమురుకాయల డబ్బాలు, పౌడర్ డబ్బాలను, మన దగ్గర ప్రిక్లీ హీట్ పౌడర్స్ అన్నింటినీ కూడా మనము పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఒకసారి, మున్సిపల్ హై స్కూల్లో ఒకసారి, అలాగే అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఒకసారి, అంటే వేరు వేరు రోజుల్లో నాలుగైదు స్కూళ్ళల్లో మనము వాళ్ళ దాతలు ఇచ్చినటువన్నింటినీ కూడా మనము పిల్లలకి ఇవ్వటం జరిగింది. కల్లం వీరయ్య వాసవి వృద్ధాశ్రమం నందు పౌడర్ డబ్బాలు ఇవ్వటం జరిగింది. అలాగే అంటే మనం కేవలం స్కూల్సే కాదు, మన పల్లె వృద్ధాశ్రమంలో కూడా అక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా పౌడర్ డబ్బాలు ఇవ్వడం. ఈ దీనికి గాను మనకు అయినటువంటి ఖర్చు అంటే ట్రాన్స్పోర్టేషన్, వాళ్ళు లేకపోయినా బాక్సులు ఇచ్చారు, ఒక చోట పెట్టాము, మీరు తీసుకెళ్ళండి అని చెప్పి తీసుకు మనం తీసుకొని వచ్చి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేయడం, ఆటోలకు దానికి అయినటువంటి ఖర్చు నాలుగు వందల అరవై రూపాయలు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా AVOPA మహిళా విభాగం మనకు అంగన్వాడీ స్కూల్ యందు మూడు స్కూల్స్లో మనం బ్రెడ్, స్త్రీలకు బ్రెడ్, గర్భిణీలకు ఇవ్వటం జరిగింది. వాటికి కాను అయిన ఖర్చు పదకొండు వందల నలభై రూపాయలు. శ్రావణ మాస వరలక్ష్మి పూజ AVOPA మహిళా విభాగం వారు మనం చేసుకున్న కార్యక్రమంలో కలశ అమ్మవారి కలశ స్థాపన అలంకరించి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. పూజారి ద్వారా సంతోష సంతోషంగా పూజ చేసుకోవడం జరిగింది. దీనికి అయినటువంటి ఖర్చు పదకొండు వేల ఐదు వందల యాభై రూపాయలు మొత్తం ఓకే మహిళా విభాగమే భరించడం జరిగింది. మనకున్నటువంటి ముప్పై ఒక వెయ్యి ఆరు వందల మూడు రూపాయలు మిగులు ధనంలో నుంచి ఈ పదకొండు వేల ఐదు వందల యాభై రూపాయలు ఐదు వందల అని అక్కడితో మనం ఆపేయడం జరిగింది. అట్లా ఆ రోజు అయినటువంటి ఖర్చు ఏడు వందల అరవై రూపాయలు. అంటే వాళ్ళ భోజనాలన్నీ కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు. మనకు అదనంగా వచ్చినటువంటి ఖర్చు అది. జూన్ నెల ఇరవై ఐదో తారీఖున వెంకటకృష్ణయ్య గారి కుమారుడు కిషోర్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సాయంతో మహిళా విభాగం నిర్వహించుకోవడం, మాత ప్రాబంధ ట్రస్ట్ వారు చలివేంద్రం దగ్గర రెండు వందల ఇరవై ఐదు బాటసార్లకు అన్నదాన వితరణ జరిగింది. ఈ కార్యక్రమం మలిపెద్దు రమేష్
క్లోజ్ ఉంది అది కదా,
మధ్యలో ఇక్కడ చిన్న కరెక్షన్ అండి, క్లోజింగ్ డే వచ్చేసి ఇరవై ఐదు ఆరున జరిగింది. కానీ మనం ముందర చేసుకున్నట్టు పదహారో తారీఖున అక్కడ భోజనాల వితరణ అనేది సపరేట్గా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇరవై ఐదో తారీఖున మన స్టేట్ మెంబర్స్ మలిపెద్దు నాగేశ్వరరావు గారు, అలాగే వెంకట సుబ్బయ్య గారు, వీళ్ళందరూ కూడా బ్రహ్మంగారి మఠం ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా రావటము మనకు మన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకైతే అంతా దాతల సహాయంతోనే ఈ కార్యక్రమంలో మనం చేసుకోవడం జరిగింది. ఆ రోజుకి వచ్చేసి మనకు సన్మానించుకోవడం జరిగింది. ముప్పై ఆరు వేల మూడు వందల మూడు రూపాయలు మిగులుబాటు జరిగింది మనకు. అంటే మనకు ఉన్నటువంటి మూలధనం ఏదైతే మిగులుబాటు ఉందో అందులో నుంచే కొన్ని కార్యక్రమాలకు మనం ఖర్చు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర AVOPA ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా శ్రీశైలంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి స్టేట్ సెలబ్రేషన్స్ పన్నెండు మంది మహిళలు వెళ్ళడం జరిగింది, హాజరు కావడం జరిగింది. రాష్ట్రంలోని మహిళా విభాగం పదహారు విభాగాల్లో బాగా పనిచేసిన యూనిట్ల ఉంది. అందులో మనకైతే ఖర్చులు ఏం లేదు దీనికి. తర్వాత పదకొండో తారీఖు వైఎంఆర్ కాలనీలో సత్యనారాయణ స్వామి వ్రత గుడిలో ఉన్నటువంటి గుడి ప్రోగ్రామ్కి అంటే ధనుర్మాస పూజలో భాగంగా మనము అక్కడ కోలాటం చేయడం జరిగింది. వివేకానంద జయంతి సందర్భంగా అదే రోజు వివేకానంద స్వామి వారికి మనము వివేకానంద క్లాత్ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఆయనకు పూలమాల వేసి సత్కరించుకోవడం జరిగింది. నమస్తే. అలాగే సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాల సందర్భంగా చిన్మయ మిషన్ నిర్వహించినటువంటి కోలాట పోటీలో AVOPA మహిళా విభాగం వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత ఇరవై ఆరు ఒకటి అంటే కన్నా జనవరి ఇరవై ఆరో తారీఖున తిరుమలలో కోలాటం అంటే కన్నా రథసప్తమి నాడు మనము తిరుమలలో కోలాట బృందం అంతా కూడా అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి రావడం పోవడం అంతా కూడా ఎవరి ఖర్చులు వాళ్ళు భరించుకోవడం జరిగింది. కోలాటం నేర్పించిన గురువు గారికి వడిబియ్యం పెట్టి సన్మానం కూడా చేయించడం చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై మూడు అంటే జనవరి తిరుమల రథసప్తమి మనం దర్శనం చేసుకోవడం. ఫిబ్రవరి నెలలో వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అందులో AVOPA సభ్యులు పాల్గొనడం జరిగింది, మహిళా విభాగం వారు. తర్వాత AVOPA వారు నిర్వహించిన ఆరోగ్య ఆక్యుప్రెషర్ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్నాము. దాదాపు మన వాళ్ళు కొంతమంది ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఫిబ్రవరి నెల పదహైదో తారీఖున ఆర్యవైశ్య మహిళలకు AVOPA భవనంలో వడిబియ్యం కార్యక్రమం చాలా విజయవంతంగా జరుపుకున్నాం మనము. దానికి గాను దాతల నుంచి మనకు వచ్చినటువంటిది చాలా డెబ్బై ఒక్క మందికి మనము వడిబియ్యం పెట్టడం జరిగింది. దాతల ద్వారా వచ్చినది తొంభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు.
వడి బియ్యంకి అయిన ఖర్చు వచ్చేసి అరవై వేల నాలుగు వందల ఆరు రూపాయలు. దీంట్లో వచ్చేసి మిగులుబాటు మూడు ముప్పై ఏడు వేల ముప్పై రూపాయలు. కొందరు వస్తు రూపేణా ఇస్తే కొందరు డబ్బు రూపేణా ఇవ్వడం జరిగింది. మనకి ఏదైతే డబ్బుగా వచ్చిందో వాటిని మాత్రమే మనం వివరించడం జరిగింది. వస్తు రూపేణా వచ్చిన వాటిని మనము లెక్కలకు రాము.
Twenty three twenty three year
sir twenty third February twenty third ఈ ఫిబ్రవరి ఇరవై మూడో ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి నాటికి నలభై వేల రూపాయల ఐదు వందల మూడు రూపాయలు నలభై వేల ఐదు వందల మూడు రూపాయలు మిగులుబాటు మనకు ఉండడం జరిగింది.
February twenty three.
అలాగే ఐదో తారీఖు
వందనాలు. మీరందరూ జయప్రదం గావించినందుకు మీకందరికీ ధన్యవాదాలు కూడా. మరియు AVOPA అధ్యక్షులు Chunduru
Upendra.
Upendra గారికి మరియు భాగ్యలక్ష్మి గారికి, AVOPA స్టేట్ అడ్వైజర్ రమేష్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి అందరికీ వందనాలు. మనము ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఇప్పుడు ఇవన్నీ టూ ఇయర్స్ నుంచి జరిగినవన్నీ ఖర్చులు జమలు ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం అందరం కలిసి ఆషాఢ మాసంలో అందరూ వేడుక చేసుకుంటారు. సనాతన ధర్మంగా ముందు నుంచి వచ్చే పారంపర్యంగా వచ్చే పద్ధతి పండుగలాగా మనం చేసుకుంటాము, గోరింటాకు పెట్టుకొని అందరము. అందుకని ఆషాఢ మాసంలో ఏ రోజైనా పెట్టుకోవచ్చు. ఈ రోజు మనం సెలెక్ట్ చేసుకొని అందరం సెలబ్రేట్ చేసుకుంటామని చెప్తున్నాను. ఇప్పుడు భాగ్యలక్ష్మి గారు సమావేశానికి అధ్యక్షత వహించి వివరాలన్నీ చెప్తారు.
మహిళా విభాగం ఏర్పాటై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న కాలంలో మనం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించుకున్నామో వాటికి అయినటువంటి ఖర్చుని ఏమైనా మనకు ఎవరైనా దాతలుగా ముందుకొచ్చి ఇచ్చారా, దాంట్లో మిగులుబాటు ఎంత ఉందని ప్రతి సమావేశానికంటే ప్రతి కార్యక్రమం యొక్క వివరణ ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మన AVOPA మహిళా విభాగం ఏర్పాటు అయిన తర్వాత గురు పౌర్ణమి నాడు, అంటే ఈ నెల మామూలు పౌర్ణమి పెట్టుకుని ఖచ్చితంగా రెండు సంవత్సరాల కాలానికి గాను మనకు పద్దెనిమిది ఏడు ఇరవై రెండో తారీఖు గురు పౌర్ణమి సందర్భ సందర్భంగా మనం మాతాజీ రచన సమర్పించుకోవడం జరిగింది. ఆవిడకి సత్కారానికి గాను మనం ఒక శాలువా పూలమాల ఇవ్వటము అలంకరించడం జరిగింది. దానికి అయినటువంటి ఖర్చు రెండు వందల డెబ్బై రూపాయలు. అలాగే AVOPA మహిళా విభాగం పెద్ద వెంకటలక్ష్మి భవన్ నందు ఎనిమిది మంది సభ్యులతో వరలక్ష్మి వ్రత పూజ జరగడం జరిగింది. మనకు ఎనభై మంది సభ్యులతో అంటే ఇక్కడ కార్యక్రమం పూజ వరలక్ష్మి వ్రతం నోచుకోవడం జరిగింది. అందుకు గాను దాతల ద్వారా వచ్చినటువంటి డబ్బులు పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు. ఆ వ్రతంకు అయిన ఖర్చు వచ్చేసి పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు. వీటిల్లో మిగులు వచ్చేసి రెండు వేల అరవై మూడు రూపాయలు మనకు మిగులుబాటు కనపడింది. అలాగే కృష్ణాష్టమి అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి కృష్ణాష్టమిలో AVOPA మహిళా విభాగం ఆధ్వర్యంలో చేసుకోవడం గోశాల దగ్గరలో ఉన్నటువంటి కాకునూరు గోశాల ఉంది కదా, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు మనం అక్కడ గోవులకు ఇవ్వటం జరిగింది. దాతల సహాయంతో వచ్చింది రెండు వేల నాలుగు వందల రూపాయలు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఎవరో చేతులు ఎత్తుతున్నారు.
ఆడవాళ్ళు జోహార్లు.
ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, ఎంచక్కా పండిన ఎర్రని చుక్క.
సీనియర్.